ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుగా పేరు మార్చుకోనున్న ఆర్సీబీ పేరులో స్వల్ప మార్పు చేయాలని ఆర్సీబీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అది కూడా ఇంగ్లీష్ స్పెల్లింగ్ను మార్చాలనుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుగా పలుకుతున్నారు. అయితే రానున్న సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుగా మార్చనున్నట్లు తెలుస్తోంది. ఈ ముగ్గురికి ఏమైంది? ఇవే చివరి ఎన్నికలా? సీనియర్ మంత్రులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావుతో పాటు కొడాలి నాని కూడా తనకు కూడా చివరి ఎన్నికలు అంటున్నారు. నిజంగా వీళ్ళు మరోసారి ఎన్నికల్లో పోటీ చేయరా, లేకపోతే ఆ సెంటిమెంట్ వాడుకొని మరోసారి గెలవాలని ప్లాన్ వేశారా? టీవీ షోల్లో బిజీ, షోకి లచ్చ, రానుపోను ఎక్స్ట్రా. కుమారి ఆంటీ ఇప్పుడు సెలబ్రిటీగా మారిపోయింది. కొన్ని ఛానల్స్ ఆమెను షోస్కి గెస్ట్గా పిలుస్తున్నాయి. మరికొన్ని సీరియల్స్లోనూ ఆఫర్లు వస్తున్నాయి. ఈ మధ్య శ్రీదేవి డ్రామా కంపెనీలో కనిపించింది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ టీవీ షోల్లో కుమారి ఆంటీకి అవకాశాలు వస్తున్నాయి. కనికరం లేదా షర్మిలపై పూనం కౌర్ సంచలన కామెంట్స్. పిల్లలు, ఆడవాళ్లపై జరుగుతున్న అఘాయిత్యాలపై మాట్లాడలేని వాళ్ళు రాజకీయాల్లో ఉండి ప్రయోజనమేంటంటూ ప్రశ్నించారు. తెనాలిలో ప్రతి ఒక్క మహిళ ఈ విషయంలో ఆలోచించాలంటూ పోస్ట్ వేశారు. టిక్ టాక్ పై నిషేధం బిల్లుకు ఆమోదం తెలిపిన అమెరికా చట్టసభ. అమెరికాలో టిక్ టాక్ పై నిషేధం. ఆస్తులు అమ్ముకునేందుకు ఆరు నెలల గడువు. బిల్లుకు అనుకూలంగా మూడు వందల యాభై రెండు మంది సభ్యుల మద్దతు. ఈ నెల పదహారవ తేదీన వైసీపీ అభ్యర్థుల తుది జాబితా విడుదల చేయనున్న సీఎం జగన్. ఎన్నికలకు సిద్ధమంటున్న ఏపీ అధికార పక్షం వైసీపీ. ఇప్పటికే పన్నెండు జాబితాల విడుదల. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వద్ద తుది జాబితా ప్రకటించనున్న సీఎం జగన్. సినిమా విడుదలైన నలభై ఎనిమిది గంటల్లోపు రివ్యూలకు అనుమతించొద్దు. కేరళ హైకోర్టుకు అమికస్ క్యూరీ సిఫార్సు. సినిమాపై ప్రేక్షకులకు సొంత అభిప్రాయం ఏర్పడుతుందని సూచించిన అమికస్ క్యూరీ. సమాచారాన్ని అందించడమే రివ్యూ ఉద్దేశమని, డబ్బు వసూళ్ల కోసం కాదని వ్యాఖ్య. రివ్యూల ట్రెండ్ను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై అమికస్ క్యూరీ సలహా కోరిన కోర్టు. మోదీకే vote. News eighteen mega opinion poll సర్వేలో మెజారిటీ ఓటర్ల అభిప్రాయం. తదుపరి ప్రధానిగా మోదీయే బెస్ట్ అని యాభై తొమ్మిది శాతం మంది వెల్లడి. రాహుల్ గాంధీకి ఇరవై ఒకటి శాతం, మమతా బెనర్జీ, కేజ్రీవాల్కు తొమ్మిది శాతం మంది చొప్పున మద్దతు. నిజాయితీ పరుడైన నేతగా ప్రధాని మోదీనే గుర్తిస్తామని సర్వేలో వెల్లడి. కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు, పదమూడు లక్షల కోట్లు ఆవిరి. తొమ్మిది వందల ఆరు పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్, మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్లు కోల్పోయిన నిఫ్టీ, ఏడు శాతానికి పైగా నష్టపోయిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్. ఎన్నికలకు వాలంటీర్లను వినియోగించడంపై హైకోర్టులో వాదనలు. పిటిషన్ వేసిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ. సిఈసి ఆదేశాలను ప్రభుత్వం పాటించడం లేదని పిటిషన్. సిఈసి ఆదేశాలను ఎందుకు పాటించడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. కేఏ పాల్ అక్కడి నుంచే పోటీ చేస్తారు బాబు మోహన్. కేఏ పాల్ విశాఖ లోక్సభ స్థానం నుంచి బరిలో నిలుస్తారని బాబు మోహన్ వెల్లడి. కేఏ పాల్కు మద్దతుగా తాను ప్రచారం చేస్తానని స్పష్టీకరణ. వరంగల్ నుంచి బాబు మోహన్ పోటీ చేస్తారని గతంలోనే ప్రకటించిన కేఏ పాల్.